నమస్తే సార్, నా పేరు కళ్యాణి. మాది గొడగలి క్యాస్ట్ సార్. మా దాదాపు మా శ్రీకాకుళం నియోజకవర్గంలోని మొత్తం కలిపి రెండు వేల మంది ఉన్నారు. వీళ్ళందరూ కలిపి మేము చేటలు బుట్టలు అల్లుతూ ఉంటాము. మా పిల్లల చదువులకి ఇబ్బంది అయిపోతుంది. ప్రతి ఒక్క కుటుంబం కూడా ఎడ్యుకేషన్ పరంగా ఏమీ లేదు. ఎస్సీ లోన్స్ కూడా లేవు. క్యాస్ట్ సర్టిఫికేట్ చేయించాలంటే మాకు దాదాపు మూడు నెలలు పడుతుంది. ఫస్ట్ విఆర్ఓ ఎంక్వైరీ స్టేట్మెంట్ రాస్తే తర్వాత ఆర్ఐ గారు రాస్తారు. ఆర్ఐ గారి దగ్గర నుంచి ఎంఆర్ఓ దగ్గర ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తుంది. ఎంఆర్ఓ దగ్గర నుంచి ఆర్డీఓకి వెళ్తుంది. ఇలాగా ఈ ప్రాసెస్ ఇలా జరిగేసరికి మూడు నెలలు టైం పట్టేస్తుంది. దీనివల్ల మాకు ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు మాకు రాకుండా పోతున్నాయి. అందువల్ల మా పిల్లలు చదువుకోలేక ఏవో కూలి పని చేసుకుంటే మంచిది అనే విధంగా కూలి పని చేసుకోవడం జరుగుతుంది. మా క్యాస్ట్లో, మా ఎస్సీ గొడగలి క్యాస్ట్లో ఎక్కువ ఎడ్యుకేషన్ పరంగా ఎవరూ లేరు. తర్వాత ప్రభుత్వ ఉద్యోగాలు కూడా ఎవరూ లేరండి. జీవో పాస్ చేసి మాకు మంచి చేయాలని కోరుతున్నాం సార్. ఎందుకంటే మా కుటుంబాలు చాలా వరకు నష్టపోయాయి. మేము ఎక్కడికి వెళ్ళి ధర్నాలు చేసినా ఎవరికి అడిగినా పైనుంచి జీవో పాస్ చేస్తేనే కానీ మేము ఏమీ చేయలేమనేసి కలెక్టర్ గారు కూడా చెప్పేశారు సార్. మేము గత పది సంవత్సరాలుగా ధర్నాలు చేస్తున్నాము మా ఎస్సీ గొడగల క్యాస్ట్ కోసం. మాకు క్యాస్ట్ సర్టిఫికేట్ ఎంఆర్ఓ ఆఫీస్లో కావాలని, దీనికోసం మీరు కొద్దిగా ఆలోచించి మాకు న్యాయం చేస్తారని కోరుతున్నాం సార్.
BabunuMalliRappidham, చంద్రబాబుని మళ్ళీ రప్పిద్దాం.